హలో హాయ్ అండి అందరికీ నమస్కారం ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది అదేమిటంటే ఏపీ వాలంటీర్ల వ్యవస్థపై ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఇక రాష్ట్రంలో వాలంటీర్లు అసలు పని చేయడం లేదని అసెంబ్లీలో ఏపీ మంత్రి బాల స్వామి చేసిన కామెంట్స్పై రచ్చ మొదలైంది గత ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్లను రెండు వేల ఇరవై మూడు ఆగస్టు వరకు నియమిస్తున్నట్లుగా ఉత్తర్వులు జారీ చేసిందని ఆ తర్వాత నుంచి వాళ్ళ సర్వీసులను పొడిగిస్తున్నట్లుగా జీవో జారీ చేయలేదన్నారు తమ ప్రభుత్వం వచ్చే సమయానికి వాలంటీర్లు విధుల్లో ఉండి ఉంటే రెగ్యులర్ చేసేవాళ్ళమని స్పష్టం చేశారు అందుకే వాలంటీర్లను తొలగిస్తున్నట్లుగా మంత్రి అసెంబ్లీలో చేసిన కామెంట్స్పై అటు శాసన మండలిలో వైసీపీ ఎమ్మెల్సీలకు కూటమి ఎమ్మెల్సీలకు మధ్య వాదన జరిగింది వాలంటీర్లపై మంత్రి కీలక ప్రకటన ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ సంక్షేమ పథకాలు ఇతర సేవలను ప్రజలకు చేరువ చేసే లక్ష్యంతో గత వైసీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేసింది అయితే ఈ పెన్షన్ల నుంచి పౌర సరఫరాల సేవలతో పాటు ఇతర సేవలను ప్రజలకు నేరుగా అందేలా చూసేవాళ్ళు అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ వార్డు వాలంటీర్ల తొలగింపు అంశం ఇప్పుడు దుమారం రేపుతోంది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తప్పని వైసీపీ ఎమ్మెల్యేలు ఆరోపిస్తుంటే ఇదే అంశంపై మంత్రి స్వామి వివరణ ఇచ్చారు గత ప్రభుత్వం నిర్వాహకమే గత ప్రభుత్వం వాలంటీర్లను రెండు వేల ఇరవై మూడు ఆగస్టు వరకే కొనసాగిస్తున్నట్లుగా ఉత్తర్వులు జారీ చేసిందని అటుపై వారి నియామకాన్ని రెన్యువల్ చేయలేదని చెప్పారు ఒకవేళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేనాటికి వాలంటీర్లు ఉంటే వారిని రెగ్యులర్ చేసేవాళ్ళమని ఒప్పందం కుదుర్చుకోలేదు కాబట్టే తొలగించామని క్లారిటీ ఇచ్చారు వాలంటీర్ల అంశంపై రచ్చ మండలిలో వైసీపీ ఎమ్మెల్సీలు కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల జీతం పదివేలకు పెంచుతామని చెప్పి తర్వాత ఉద్యోగాల నుంచి తీసేసి లక్షలాది మందిని రోడ్డును పడేసిందని ఆరోపించారు మరో ఎమ్మెల్సీ తోటా త్రిమూర్తులు వాలంటీర్లను రెన్యూవల్ చేయకపోతే వరదల సమయంలో వాళ్ళ సేవల్ని ఎలా ఉపయోగించుకున్నారో చెప్పాలని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు ప్రభుత్వం రెండున్నర లక్షల మంది వాలంటీర్లను తొలగించి వాళ్లను రోడ్డును పడేయటం న్యాయం కాదని వైసీపీ నేతలు వాపోతున్నారు ప్రభుత్వం మాత్రం రెన్యువల్ చేయని వాలంటీర్లను ఎలా రెగ్యులర్ చేస్తామని విధుల్లో ఎలా ఉంచాలనే లాజిక్ను ఉపయోగిస్తుంది